తర్వాత అయితే ఫ్రెండ్స్, తుఫాన్ తర్వాత అయితే ఒక 4 డోసులు అయితే మనం స్ప్రే చేయాలనుకున్నాం. దీంట్లో కొంచెం పురుగు కూడా ఉంది, అక్కడక్కడ మీరు చూడొచ్చు, పురుగు ఉంది కదా, ఆ పురుగు కూడా కనిపిస్తుంది నాకు. అయితే తుఫాన్ తర్వాత అయితే మనం తోటను రికవరీ చేయడానికి ఒక 4 రకాల డోసులు అయితే ఇవ్వాలనుకున్నాం ఫ్రెండ్స్. ఆ 4 డోసులలో ప్రతి దాంట్లో న్యూట్రిన్స్, ప్రతి దాంట్లో మనకు ఎంజైమ్ న్యూట్రిన్స్ అయితే కావాలనుకున్నాం ఫ్రెండ్స్. దానికి తోడు ప్రతిసారి ఒకసారి పురుగుకు, ఒకసారి దోమకు, ఒకసారి నల్లికి ఇలా అయితే స్ప్రే చేయాలనుకున్నాం. దానిలో భాగంగానే నేను 2 డోస్కి అయితే మీకు తెలిసిన ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీది Minecto Xtra అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో బెనివియా టెక్నిక్ ఫ్రెండ్స్, ఇది దీంట్లో బెనివియా టెక్నికల్ అయితే ఉంటుంది. బాగా పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, ప్లస్ మనకు పురుగుకు అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇది వచ్చేసి మనకు 100 ml 20 పంపులకు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 100 ml 20 పంపుల వరకు అయితే వస్తుంది. దానికి తోడు మనకు ఇంతకుముందు ఫార్ములా 4 యూజ్ చేసాం. ఫార్ములా 4తో పాటుగా ఇప్పుడు ఫార్ములా 6 ట్రైకాన్ కంపెనీ వాళ్ళది ట్రైకాన్ మ్యాక్స్ 6 ఫ్రెండ్స్. దీంట్లో ఫార్ములా 6 ఉంటుంది. దాంట్లో ఫార్ములా 6లో భాగంగానే zinc, ferrous, manganese, boron, molybdenum, copper అట్లా ఈ 6 రకాల పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. కాబట్టి తోట రికవరీ కావడానికి, ఫాస్ట్గా రికవరీ కావడానికి అయితే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దీనికి తోడు Minecto Xtra మనకు వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది చాలా బాగా పనిచేస్తుంది. ఇవి రెండు కలిపి అయితే నేను స్ప్రే చేసుకున్నా ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు, అప్పటికి ఇప్పటికి తోట అప్పుడు మీకు కొంచెం ఎల్లో కలర్ బాగుండే, ఇప్పుడు గ్రీనిష్ వచ్చేస్తూ ఉంది, ఇగుర్లు కూడా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి నేనైతే మీకు మంచి మంచి నేను వాడి నాకు రిజల్ట్ వచ్చిన వాటిని మీకు కొట్టమని చెప్తాను. కాబట్టి మీ తోటలు కూడా యూజ్ చేయమని చెప్తాను. కాబట్టి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో ఇంకో నలుగురికి పోవడానికి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, bye, నమస్తే.